హాయ్ అండి, ఈరోజు వచ్చేలేకి అమ్మవారికి ఇష్టమైన పొంగలన్నం చేసే విధానం చూడండి. ముందుగా ఒక గ్లాస్ రైస్ తీసుకొని బాగా నీట్గా కడిగి పెట్టుకోండి. తర్వాత అదే గ్లాస్ తోటి కొంచెము సగ్గుబియ్యం, కొంచెం పచ్చెనగపప్పు, కొంచెం పెసరపప్పు వేసి బాగా కడిగి సరేసురు పెట్టుకొని గ్యాస్ మీద పెట్టుకోండి. గ్యాస్ మీద పెట్టుకున్నాక అవి బాగా మెత్తగా ఉడికినాక తగినంత బెల్లం వేసుకొని బాగా బెల్లం కూడా కరిగినాక కొంచెం పాలు పాలు వేసుకొని బాగా కలిపుకున్నాక కొంచెం ఇలా చేయండి. అదే పక్కన ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం నెయ్యి, జీడిపప్పు, బాదం పప్పు, పచ్చి కొబ్బరి, ఎండు కొబ్బరి కానీ వేసి కలిదిప్పుకోండి. ఎంతో టేస్టీ అయిన అమ్మవారికి నైవేద్యం రెడీ అయిపోయింది.
అమ్మవారికి నైవేద్యంగా శనగలు కూడా పెడతారు. శనగలు ఉడకబెట్టే ప్రాసెస్ చూడండి. ముందుగా నైట్ టైంలో శనగలు నానబెట్టుకొని మార్నింగ్ లేవగానే శుభ్రంగా కడుక్కొని కుక్కర్ తీసుకొని పప్పు కుక్కరు దాంట్లోకి వేసుకొని రెండు గ్లాసులు వాటర్ పోసుకొని కొంచెం సాల్ట్, అంటే సాల్ట్ బదులు కల్లుప్పు పైన వేసుకోవచ్చు. ఇంకా తర్వాత మనం రెగ్యులర్గా చేసుకుండేది అమ్మవారికి అనుకున్నప్పుడు గ్యాస్ని మనం కొంచెం పూజించుకొని పెట్టుకోవాలి. తర్వాత ఇవి అనేది ఉడికినైతే నాలుగు విజిల్స్ వచ్చి ఇలా ఇలా ఒక వడగిన్నె తీసుకొని దాంట్లోకి వేసుకొని వాటర్ అని పోయినాక ఇట్లా పోపు పెట్టుకోండి. పోపు గింజలు, ఎల్లిపాయ, ఆనియన్స్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం పసుపు అన్నీ వేసి బాగా కలిదిప్పుకోండి.
నిమ్మకాయ పులిహోర చేసే విధానము: ముందుగా రైస్ వండి పెట్టుకొని దాన్ని బాగా చల్లార్చుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిలు, పల్లీలు, పచ్చిపప్పు, కొంచెము నాలుగైదు ఎండుమిర్చి వేసుకోండి. పోపు గింజలు కొంచెం మీకు తగినంత పోపు గింజలు వేసుకోండి. పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకుంది, కరివేపాకు, చిటికెడు పసుపు, చిటికెడు అంటే ఒక స్పూన్ చి పసుపు, ఇంగు ఉంటే ఇంగు వేసుకోండి. నేను సాల్ట్ వేసా, కొంచెం తగినంత సాల్టు వేసుకొని రైస్లో వేసుకొని బాగా మొత్తాన్ని అనేది క మొత్తం కలిసేలాగా కలుపుకోండి. కలుపుకున్నాక ఒక చిన్న సైజు రెండు నిమ్మకాయలు తీసుకొని రసం తీసుకొని దాంట్లో వేసుకోండి. కలుపుకొని బాగా నీట్గా మీకు కలర్ఫుల్గా కనిపించాలంటే ఒక చిన్న సైజు క్యారెట్ తీసుకొని దాని తురుము అనేది పై పైన వేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పులిహోర రెడీ అయిపోయింది.
నైవేద్యం పెట్టాలంటే గారెలు కూడా అదొక ప్రాసెస్. దాంట్లో చేసే విధానం ఒకసారి చూడండి. ముందుగా పొట్లేని ఇలా మినప్పప్పు తీసుకొని వాటిని నైట్ అంతా నానబెట్టుకొని మార్నింగ్ లేవగానే శుభ్రంగా కడుక్కొని వడగిన్నె తీసుకొని దాంట్లో వాటర్ అన్ని పోయేటట్టు ఉంచుకోండి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని దాన్ని మెత్తగా వేయాలి. పిండిని మెత్తగా ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పిండి కూడా ఉబ్బుతుంది, గారెలు ఉబ్బుతాయి. ఒక అరగంట నాననిచ్చినాక ఇలా చేతితోటి చిన్న చిన్న గారెలుగా చేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని దాంట్లో వన్ బై వన్ వేసుకోండి. వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి ఎంత క్రిస్పీగా పొంగాయో గారెలు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. గారెలు రెడీ అయిపోయినాయి.
అమ్మవారికి నైవేద్యంగా పూర్ణాలు కూడా చేస్తాము. పూర్ణాలు చేసే విధానం ఒకసారి చూడండి. ముందుగా పచ్చెనగపప్పు నైట్ అంతా నానబెట్టుకోవాలి. లేదంటే పగలైనా రెండు గంటలు నానబెట్టుకున్నాక బాగా శుభ్రంగా కడుక్కొని ఉడకబెట్టుకోండి. ఉడకబెట్టినాక చల్లార్చినాక మిక్సీకి కొంచెము బెల్లము, అది తగినంత బెల్లము అవి వేసినాక బాగా ఇట్లా పట్టండి. ఇట్లా మెత్తగా పట్టినాక ఇలా ఉండలు ఉండలు చేసుకోండి. లడ్డు లక్క చుట్టుకోవాలి. దాంట్లో కొంచెం ఇలాసి వేసి దోసపిండి నైట్ దోసపిండి పట్టు పెట్టుకుంటాం కదా, ఆ దోసపిండి పులిసిన పిండిలో ఇట్లా ముంచుకుంటూ మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ కాగినాక ఇట్లా వన్ బై వన్ వేసుకుంటూ పూర్ణాలు అనేది రెడీ అయిపోతాయి. ఇట్లా వన్ బై వన్ వేసుకుంటే.
చేసే విధానం: ముందుగా ఒక గ్లాసు రైస్ తీసుకొని వాటి నైట్ అంతా నానబెట్టుకొని మార్నింగ్ లేవగానే బాగా కడిగి వడగిన్నెలో వడబోసుకోండి. గిన్నెలో వడబోసుకున్నాక ఒక మిక్సీ జార్ తీసుకొని నీళ్ళని ఒడిసినాక మిక్సీ బాగా మెత్తగా పట్టుకోండి. పట్టుకున్నాక ఇలా జల్లి పట్టుకోండి పిండి అంతా. ఒక గ్లాసు బియ్యానికి తొలగొట్టు ఒక గ్లాసు పంచదార పోసుకొని బాగా కొంచెం వాటర్ పోసుకొని తీగ పాకం అంటే అంత ముదురు పాకం కాదు, అంత లేత పాకంగా రానిచ్చి పక్కన ఇంకో ప్యాన్ తీసుకొని దాంట్లో కొంచెం నెయ్యి వేసి కొబ్బరి, ఎండు కొబ్బరి, నూగులు వేసి ఫ్రై చేసుకోండి. పాకం అనేది చూసుకుంటూ తిప్పుకోండి. అంటే పాకం అనేది ముదిరితో వస్తే బాగోదు, లేత పాకం రావాలి. దాంట్లో కొంచెం ఇలాచి పొడి వేసుకొని పాకం అదిగో చూడండి ఇట్లా రావాలి. ఇట్లా వస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకునే దాంట్లో వేసుకొని పిండి అనేది కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండలు కట్టకుండా మొత్తాన్ని నీట్గా కలుపుకోండి. పాకం అనేది బాగా వస్తేనే సలిపిండి బాగుంటుంది. కొంచెం ఫైనల్గా కొంచెం నెయ్యి వేసుకోండి. అనేది రెడీ అయిపోయింది.
అమ్మవారికి దద్దోజనం చేసే విధానం ఒకసారి చూడండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తక్కువ టైంలోనే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా అన్నాన్ని మెత్తగా వండుకున్నావాలి. వండుకున్నాక అన్నాన్ని చల్లార్చుకొని దాంట్లోకి నైట్ తోడు పెట్టుకున్న పెరుగుని కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా మెత్తగా కలుపుకోవాలి. కలుపుకున్నాక వాటర్ సాల్ట్ అనేది వేయకూడదు అమ్మవారికి. చిన్న కళాయి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేసుకున్నాక కొంచెం పోపు గింజలు, ఎండుమిర్చి, చిన్న సైజు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని, కరివేపాకు అన్నీ కొంచెం ఫ్రై చేసుకున్నాక కొంచెం సాల్ట్ దాంట్లో వేసుకోండి. వేసుకొని దీంట్లోకి వేసుకొని కొంచెమే సాల్ట్, ఎక్కువ వేయలేదు అమ్మవారికి కాబట్టి వేయరు. దీని నైవేద్యానికి రెడీ అయిపోయింది దద్దోజనం. నా వీడియో నచ్చితే ఒక లైక్.